Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, గుంటూరు జిల్లా. Clinic A one Ramakuteer Majestic, three by thirteen, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. పల్మనరీ త్రామ్బో ఎంబాలిజం సేకరణ డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. ఈ మధ్యకాలంలో ఈ పల్మనరీ త్రామ్బో ఎంబాలిజం గురించి తరచుగా వింటున్నాం. ముఖ్యంగా కోవిడ్ అంటువ్యాధి ప్రబలినప్పుడు, ఆ తర్వాత ఈ విధమైన వైద్య సమస్యలు ఎక్కువగా నిర్ధారణ అవుతున్నాయి. శరీరంలోని ఇతర భాగాల్లోని సిరల్లో గడ్డకట్టిన రక్తపు తునకలు ఊపిరితిత్తుల ధమనుల్లో చేరి రక్తస్రావాన్ని అడ్డుకుంటే దానిని పల్మనరీ త్రామ్బో ఎంబాలిజం అంటారు. ముఖ్యంగా కాలికి చెందిన డీప్ సిరల్లో అనేక కారణాల వల్ల రక్తం గడ్డకడుతుంది. ఈ గడ్డకట్టిన రక్తం పెద్ద సిరల ద్వారా గుండెలోని కుడి కర్ణికలో ప్రవేశించి దాని ద్వారా కుడి జఠరిక గుండా పుపుస ధమనిలో ప్రవేశించి రక్త సరఫరా తగ్గించి వేస్తుంది. పల్మనరీ త్రామ్బో ఎంబాలిజం ప్రాణాంతక వ్యాధి. కాలి డీప్ సిరల్లో రక్తం గడ్డకట్టడానికి ప్రధాన కారణం రక్తంలో గడ్డకట్టే తత్వం ఎక్కువ అవడం. దీర్ఘకాలం మంచంపై ఉండే రోగుల్లోనూ, క్యాన్సర్ వంటి వ్యాధుల్లోనూ, పెద్ద ఎముకలు విరిగినప్పుడు, గర్భసంచి కటివలయం వ్యాధులకు శస్త్రచికిత్స జరిగినప్పుడు కాలి డీప్ సిరల్లో రక్తం గడ్డకట్టి ఈ త్రాంబో ఎంబాలిజం వస్తుంది. ఈ వ్యాధిలో ఆయాసం, ఛాతిలో నొప్పి, కళ్ళెపడలో రక్తం పడడం వంటి లక్షణాలు ఉంటాయి. గుండె వేగం ఎక్కువ అవుతుంది. రక్తపోటు తగ్గవచ్చును. ముఖ్యంగా గాలి పీల్చినప్పుడు ఇబ్బంది కలుగుతుంది. ఈ వ్యాధి ప్రాణాపాయం కలిగించే వ్యాధి. పల్మనరీ త్రాంబో ఎంబాలిజం వచ్చిన మొదటి గంటలో రోగ నిర్ధారణ జరగకముందు ముప్పై శాతం మంది మరణిస్తారు.
వ్యాధి నిర్ధారణ చేసి సరి అయిన వైద్యం చేయిస్తే ఎనిమిది నుండి పది శాతం మంది మరణించే అవకాశం ఉంది. కాలి సిరల్లో రక్తం గడ్డకట్టడానికి ప్రధాన కారణం వృద్ధాప్యం, క్యాన్సర్, ఎక్కువ కాలం మంచం మీద ఉండే దీర్ఘవ్యాధులు, పొగ తాగడం, సెరెబ్రల్ స్ట్రోక్, అధిక గంటలు కూర్చుని ప్రయాణించడం, పుట్టుకతో వచ్చే జన్యుపరమైన వ్యాధులు, ఈస్ట్రోజన్ కలిగిన మందులు దీర్ఘకాలం సేవించడం, ముఖ్యంగా ఓరల్ కాంట్రసెప్టివ్ మందులు వాడడం, ప్రెగ్నెన్సీ, స్థూలకాయం, పెద్ద ఎముకల ఫ్రాక్చర్, ట్రామా, కటివలయంలో ఆపరేషన్లు మొదలైనవి. కొద్ది మందిలో ఉమ్మనీరు లేక అమ్నియాటిక్ ఫ్లూయిడ్ లేక ఫ్యాట్ ఎంబలైజేషన్ వలన పల్మనరీ త్రాంబో ఎంబోలిజం రావచ్చును. రోగ నిర్ధారణ ఎట్లా చేస్తారు? రోగి పరిస్థితులు బట్టి, లక్షణాలు బట్టి మరియు పరీక్షల వలన రోగ నిర్ధారణ జరుగుతుంది. ఈ వ్యాధికి సాధారణంగా చేసే రక్త పరీక్ష డి డైమర్ పరీక్ష. డి డైమర్ పరీక్ష సాధారణ స్థాయిలో ఉంటే థ్రాంబో ఎంబోలిజము లేనట్లే. సిటీ పల్మనరీ యాంజియోగ్రామ్, ఊపిరితిత్తుల వెంటిలేషన్ పెర్ఫ్యూజన్ స్కాన్, కాలి రక్తనాళాల్లో డాప్లర్ అల్ట్రాసౌండ్ పరీక్షలు సాధారణంగా నిర్వహిస్తారు. కాలిలో డీప్ సిరల్లో థ్రాంబోసిస్ ఉండి ఊపిరితిత్తుల ధమనిలో క్లాట్ ఉంటే దానిని వీనస్ థ్రాంబో ఎంబాలిజం అంటారు. పల్మనరీ త్రాంబో ఎంబాలిజం వలన అనేక మరణాలు సంభవిస్తాయి. రాకుండా నివారణ చర్యలు తీసుకోవాలి. దానికోసం ఆపరేషన్ అయిన రోగులను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నడిపించాలి. క్రింది కాలి భాగంలో రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా ఎక్సర్సైజులు చేయించాలి. కొన్ని ఆపరేషన్ల తర్వాత రక్తం గడ్డకట్టకుండా మందులు ఇవ్వాలి. వీనిని బ్లడ్ థిన్నర్స్ అని కూడా అంటారు. ఈ మందుల్లో heparin, low molecular weight heparin, thrombin inhibitor apixaban, rivaroxaban మొదలైనవి. నివారణ కోసం ఈ మందులు మూడు నెలలు వాడాలి. కొంతమంది రోగుల్లో రక్తస్రావం అధికంగా ఉండే లక్షణాలుంటే ఈ మందులు వాడకూడదు. తీవ్రమైన రోగులకు ఊపిరితిత్తి రక్తనాళాల్లో గడ్డకట్టిన రక్తం కరిగించడానికి థ్రాంబోలైటిక్ మందులు అయిన tissue plasminogen activator, streptokinase, urokinase అనే మందులు వాడతారు. కొంతమందిలో రక్తంలో ఎక్కువ గడ్డకట్టిన రక్తం ఉండి రక్తం సరఫరా నిలిపివేస్తే థ్రాంబో ఎంబొలెక్టమీ అనే ఆపరేషన్ ద్వారా గడ్డకట్టిన రక్తం తీసివేసి రక్త సరఫరా మరలా ఏర్పరిచి ఏర్పరచవలసి వస్తుంది. ఖాళీ రక్తనాళాల్లోని గడ్డకట్టిన రక్తపు ముక్కలు పై రక్తనాళాల్లోకి వ్యాపించకుండా ప్రత్యేకమైన ఫిల్టర్స్ వాడతారు. అమెరికా దేశంలో సంవత్సరానికి ఆరు లక్షల మందికి పైగా ఈ వ్యాధి బారిన పడతారు. సంవత్సరానికి సుమారు నలభై వేల మంది ఈ వ్యాధుల వల్ల మరణిస్తారు. భారతదేశంలో కూడా ఈ వ్యాధి నిర్ధారణ జరుగుతోంది. దేశం మొత్తం మీద ఎన్ని కేసులు వస్తాయో సరి అయిన లెక్కలు లేవు. లక్షణాలు: కారణం తెలియని ఆయాసం, గుండె దడ, ఛాతిలో నొప్పి, రక్తపోటు తగ్గడం, ఊపిరితిత్తుల నుండి రక్తం పడడం వంటి లక్షణాలు ఉంటాయి. కొంతమందికి ఊపిరితిత్తుల పొరల్లో రక్తంతో కూడిన నీరు చేరవచ్చు. D dimer, C T pulmonary angiogram, ventilation perfusion scan ద్వారా రోగ నిర్ధారణ అవుతుంది. ఈ రోగుల్లో ఈసీజీ, ఎకోకార్డియోగ్రామ్ పరీక్షల్లో, సిటీ స్కాన్లో ప్రత్యేకమైన మార్పులు ఉంటాయి. కొంతమందికి బయట లక్షణాలు ఏవి ఉండకపోవచ్చు. పల్మనరీ ఎంబాలిజం తీవ్రత కొంతమందిలో కొద్ది మోతాదులోనూ కొంతమందికి తీవ్రంగానూ ఉంటుంది. కాలి రక్తనాళాల్లో రక్తం తొంభై శాతం పల్మనరీ త్రాంబో ఎంబాలిజం రోగులో గడ్డ కడుతుంది. ముఖ్యంగా తొడలోని డీప్ సిరల్లో రక్తం గడ్డకట్టి తునకలు ఊపిరితిత్తుల ధమనులకు చేరతాయి. దానివలన సిరల్లో రక్తం కదలిక తక్కువగా ఉండడం, రక్తంలో గడ్డకట్టే లక్షణాలు ఉండడం, లూపస్ వంటి వ్యాధులు, సిరల్లో లోపలి పొరల్లో ఇన్ఫ్లమేషన్, కొంతమంది ఊపిరితిత్తుల రక్ ఉంటాయి. కొంతమంది ఊపిరితిత్తుల క్యాన్సర్ రోగుల్లో మెడ నుంచి ఛాతి కుహరం లోపల ప్రవేశించే ఇంటర్నల్ జుగులార్ సిర, సుపీరియర్ వేనక వంటి పెద్ద సిరల్లో రక్తం గడ్డకట్టిన తర్వాత కాలి రక్తనాళాల్లో కూడా రక్తం గడ్డకడుతుంది. ఈ విధమైన లక్షణాలు ఊపిరితిత్తులు, పెద్ద ప్రేగుల క్యాన్సర్లో, క్లోమగ్రంథి క్యాన్సర్లలోనూ ఉండొచ్చు. ఈ కారణం వలన రక్తం గడ్డకట్టి పదార్థాలు రిలీజ్ అవుతాయి. జన్యుపరమైన కారణాలు అయిన ప్రోటీన్ సి, ప్రోటీన్ ఎస్ లోపం, రక్తం గడ్డకట్టించే ఐదవ ఫ్యాక్టర్ వాన్ విల్లెబ్రాండ్ ఫ్యాక్టర్లలో వచ్చే లోపాలు, హైపర్ హోమోసిస్టినీమియా, ప్లాస్మా ప్లాస్మినోజన్ వ్యాధులు, ఫైబ్రిన్ని కరిగించే ఫైబ్రినోలైసిస్ వ్యాధులు ఉన్నాయి. కొన్ని వ్యాధులైన lupus, anti phospholipid syndrome, kidney వ్యాధులైన nephrotic syndrome, paroxysmal nocturnal haemoglobinuria వంటి వ్యాధుల్లో కూడా గడ్డకట్టే ప్రక్రియ ఎక్కువ అవుతుంది. రిస్క్ ఫ్యాక్టర్స్: వ్యారికోజ్ సిరలు కాలిలో ఉండడం, పల్మనరీ హైపర్ టెన్షన్, డయాబెటీస్, తుంటి ఎముకల ఫ్రాక్చర్లు, వాటికి జరిగే ఆపరేషన్లు, జాయింట్ ఫిక్సేషన్ ఆపరేషన్లు, దీర్ఘకాలం రోగి మంచం మీద ఉండి కదలలేని పరిస్థితిలో కాలి డీప్ సిరల్లో రక్తం కట్టే గడ్డకట్టే అవకాశం ఉంటుంది. పల్మనరీ త్రాంబోఎంబోలిజం పైన చెప్పిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వ్యక్తికి అకస్మాత్తుగా వచ్చిన ఆయాసం, దడతో గుండె వేగం వంద కంటే ఎక్కువ ఉండి ఛాతిలో నొప్పి, కళ్ళెలో రక్తం పడడం మున్నగు లక్షణాలు కనపడితే ఈ పల్మనరీ త్రాంబోఎంబోలిజం ఉండే అవకాశం ఉన్నది. ఆ వ్యక్తికి డీడైమర్ పెరిగి గుండె ఎకో స్కాన్లో గుండె కుడి జఠరిక, కుడి కర్ణిక పెరిగి ఊపిరితిత్తి ధమనుల్లో ప్రెషర్ పెరిగితే అనుమానించవచ్చు.
డి డైమర్ మామూలుగా ఉంటే పల్మనరీ త్రాంబోఎంబోలిజం ఉండే అవకాశం తక్కువ. సాధారణంగా డి డైమర్ ఐదు వందల నానోగ్రాముల పర్ మిల్లీలీటర్ కంటే తక్కువ ఉంటుంది. రోగ నిర్ధారణ కోసం సిటీ పల్మనరీ యాంజియో పరీక్ష చేస్తారు. ఆ పరీక్షలో బ్లాక్ అయిన పుపుస ధమని, దాని బ్రాంచ్లు కనపడతాయి. లంగ్ వెంటిలేషన్ పెర్ఫ్యూజన్ స్కాన్ ద్వారా ఊపిరితిత్తులో గాలి సరఫరా, రక్త సరఫరా అవగతం అవుతాయి. పల్మనరీ త్రాంబోఎంబోలిజం ఉందా లేదా అని చెప్పడానికి వెల్స్ క్రైటీరియా అనే కొలమానం వాడతారు. అందులో ప్రతి లక్షణానికి ఒక స్కోరు నిర్ధ నిర్ధారిస్తారు. వెల్స్ స్కోర్ ఎట్లాగంటే, ఒకటి, పేషెంట్ని పరీక్ష చేసినప్పుడు కాలి డీప్ సిరల్లో రక్తం గడ్డకట్టింది అని అనుమానం ఉంటే మూడు పాయింట్స్ ఇస్తారు. పల్మనరీ ఎంబోలిజం కాకుండా వేరే రోగ నిర్ధారణ అయ్యే అవకాశం తక్కువ ఉన్నప్పుడు మూడు పాయింట్స్ ఇస్తారు. గుండె రేటు వంద కంటే ఎక్కువ ఉంటే ఒకటి పాయింట్ ఐదు పాయింట్స్ ఇస్తారు. నాలుగు వారాల లోపు మంచం మీద కదలకుండా ఉండే పరిస్థితి ఉంటే వన్ పాయింట్ ఫైవ్ పాయింట్స్ ఇస్తారు. ఇంతకుముందు డీప్ వీన్ థ్రాంబోసిస్ కానీ పల్మనరీ ఎంబోలిజం చరిత్ర ఉండేటట్టయితే ఒకటి పాయింట్ ఐదు పాయింట్స్ ఇస్తారు. కళ్ళెలో రక్తం పడితే ఒక పాయింట్, ఆరు నెలలలోపు క్యాన్సర్ వచ్చిన చరిత్ర ఉంటే ఒక పాయింట్. అన్ని పాయింట్లు కలిసి ఆరు కంటే ఎక్కువ ఉంటే యాభై తొమ్మిది పర్సెంట్ రోగికి పల్మనరీ ఎంబాలిజం ఉండే అవకాశం ఉంటుంది. స్కోర్ రెండు నుండి నాలుగు లోపల ఉంటే ఇరవై తొమ్మిది నుంచి ముప్పై శాతం అవకాశం ఉంది. వెల్స్ స్కోరు రెండు కంటే తక్కువ ఉంటే పల్మనరీ ఎంబాలిజం ఉండే అవకాశం తక్కువ. వెల్స్ స్కోర్ ద్వారా అవకాశం ఎక్కువ ఉంటే మల్టీ డిటెక్టర్ అరవై నాలుగు స్లైస్ ఎండిసిటీ స్కాన్ వల్ల రోగ నిర్ధారణ జరుగుతుంది. రైట్ హార్ట్ క్యాథెటరైజేషన్ మరియు పల్మనరీ యాంజియోగ్రామ్ పరీక్ష ద్వారా పల్మనరీ ధమనుల ప్రెషరు, పల్మనరీ త్రాంబోఎంబోలిజంను సరిగ్గా నిర్ధారించవచ్చు. కానీ ఇప్పుడున్న అనేక కొత్త ప్రక్రియల వల్ల ఈ పరీక్ష అవసరం లేదు. పల్మనరీ ఎంబాలిజం వలన సడన్గా మరణాలు సంభవించవచ్చు. అందుకే ఆ అనుమానం ఉన్న వ్యక్తుల్లో యాంటీకోయాగులెంట్ మందులు నివారణకి వాడాలి. కాలి నుండి గడ్డకట్టిన రక్తపు తునకలు ఊపిరితిత్తులను చేరకుండా ఇన్ఫీరియర్ వీనకేవాలో ఫిల్టర్లు వాడతారు. వ్యాధి వచ్చిన వారికి heparin, low molecular weight heparin, fondaparinux వంటి మందులు వాడతారు. థ్రాంబోలైటిక్ మందులైన టిష్యూ ప్లాస్మినోజన్ యాక్టివేటర్ ఇంజెక్షన్ ఉపయోగపడుతుంది. తీవ్రమైన వ్యాధులు ఆపరేషన్ ద్వారా రక్తపు గడ్డలు తీసివేసి రక్త సరఫరా మళ్ళీ పునరుద్ధరించాలి. ప్రపంచం మొత్తం మీద సంవత్సరానికి సుమారు ఒక కోటి మందికి వ్యాధి సంక్రమిస్తుంది. సుమారు నలభై వేల మంది మరణిస్తారు. వైద్యపరమైన అవగాహన, చికిత్సలు అందుబాటులో ఉన్నందున సరియైన సమయంలో వ్యాధిని గుర్తిస్తే మరణాల సంఖ్య తగ్గించవచ్చు.